మహ్యన్నమంతాం ప్రతిషష్ఠతస్వజాధ్యక్షేణ పృతనాజేమ మమ అంతరిక్షమరుగోపమస్ దైవ్యాహోతారామనిజం బభూర్వేనుష్టాస్యామ తనువ.
వైకుంఠమాన్ లోకమా పుణ్యాత్ శ్రీ భూ సంస్కరించేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు యజమానస్య మనోభీష్ట ఫలసిద్ధిరస్తు సంపూర్ణ ఆయురారోగ్య.
శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ.
వాడపల్లి వేంకటేశ్వర స్వామి ఆలయం ప్రత్యేకించి ఒక దీని విశిష్టత చెప్పనాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఏమీ లేని స్థితి నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. శనివారాలు అయితే అసలు క్రౌడ్ మేనేజ్మెంట్ చేయలేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తుందని చెప్పేసి ఇక్కడ యోగాలు చెప్తా ఉన్నారు. అయితే ఇదంతటికీ కూడా అనేక మంది ఇక్కడ వారి బాధ్యత తీసుకుని ఈ స్థితికి ఈ పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వారందరినీ కూడా ప్రశంసించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇంకా రానున్న రోజుల్లో చాలా చేయవలసిన కూడా అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మౌలిక వసతులు కానివ్వండి, ఉండడానికి రూములు కానివ్వండి, ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. దాదాపు ఆరు వందల రూములు వసతి కల్పించే విధంగా ప్రసాదులు ఇక్కడ స్థానికుల ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణరావు గారు ఆయన చేపడుతున్నారు ఈ కార్యక్రమం అంతా కూడా. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని మా వంతు కృషి కూడా ఇప్పుడు రుడా చైర్మన్గా మా వంతు కూడా ఎంతో కొంత దీంట్లో మేము బాగా పంచుకుంటామని చెప్పేసి హామీ ఇస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి ఈ వాడపల్లి వెంకన్న స్వామి గుడికి వచ్చి ఏడు వారాలు తప్పనిసరిగా వచ్చి మీ మొక్కులన్నీ కూడా తీర్చుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.